ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకి అదిరిపోయే శుభవార్త చెప్పిన మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఇక ఏపీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రైతన్నల ఖాతాలలో ఏడు వేల రూపాయలకు పైగా మనకి అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులను విడుదల చేయనున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక మనకి ఈ డబ్బులను ఏ రోజు నుంచి జమ చేయబోతున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాము. మనకి చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ నిధి పథకం కింద రెండు వేల రూపాయలు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అన్నదాత సుఖీభవ కింద డబ్బులు కలుపుకొని మొత్తం ఏడు వేల రూపాయల ఈ రైతన్నల ఖాతాలలో మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను విడుదల చేయనున్న మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక తాజాగా చంద్రబాబు నాయుడు గారు సభలో మాట్లాడుతూ ఇక ఈ పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు కలుపుకొని మొత్తం అన్నదాత సుఖీభవ కింద ఏడు వేల రూపాయలని మీ ఖాతాలలో ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు, ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో ఒక కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అనేది జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా మీ బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉన్నారా ఎలా తెలుసుకోవాలి, చేయించుకొని ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు తప్పకుండా ఇంకొక సెట్టింగ్ అనేది చేయించుకుంటేనే మాత్రము మీ రైతన్నల ఖాతాలలో ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద మొత్తం రెండు పథకాలు కలుపుకొని ఏడు వేల రూపాయల డబ్బులు అనేది జమ అవుతాయి. అంతేకాకుండా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది అవి ఎలా చేయించుకోవాలి, అది ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ ఉంటేనే మీ ఖాతాలలో డబ్బులు జమ అవుతాయా లేదా అన్నదానిపై చెప్తాను. అంతేకాకుండా ఇక్కడ చూసుకున్నట్లయితే ఈకేవైసీ తప్పనిసరిగా అంటే ఈకేవైసీ తప్పనిసరిగా మీరు చేయించుకొని ఉన్నట్లయితేనే మాత్రము మీరు బతికి ఉన్నారని అయితే అర్థ అర్థమైతే అక్కడ ఉంటుంది. సో అందువలన మీకు ఖాతాలలో డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వానికి సులువుగానైతే ఉంటుంది. ఇక ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది ఎలా చేయించుకోవాలి, ఈ డబ్బులు రాని వారు ఎవరైనా ఉంటే వాళ్ళ డబ్బులు వచ్చేలాగా ఎలా చేయాలో కూడా మీకు ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా చెప్తాను. అంతేకాకుండా ఈ మొత్తం ఏడు వేల రూపాయల డబ్బులు అనేది మొదట మొదటి విడత కింద అటు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద మనకైతే ఇరవై ఒక విడత కింద రెండు వేల రూపాయలు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయల డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఎటువంటి సెట్టింగ్స్ చేసుకోవాలో, ఎటువంటి అప్డేట్స్ చేసుకోవాలో మనం ఇక్కడ తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే అకౌంట్లో ఇరవై వేల రూపాయలు బిగ్ అప్డేట్.
ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏటా ఇరవై వేల రూపాయలు అందించే అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ నెల చివరిలో ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇక రేపటి నుంచే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పిఎం కిసాన్ డబ్బులు ఈ నెలాఖరులోనే జమ కానుండగా, ఇక అదే రోజు అన్నదాత సుఖీభవ అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇక రేపటి నుంచి ఇటు పిఎం కిసాన్ ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రెండు వేల రూపాయలు, మనకి అన్నదాత సుఖీభవ కింద ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఐదు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు మనకైతే విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. మనకి చూసుకున్నట్లయితే ఇక మొదటిగా ఏడు వేల రూపాయలు చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు లక్షల మంది రైతుల ఖాతాలలో ఎవరి బ్యాంక్ ఖాతాకైతే ఎన్పిసిఐ లింక్ మరియు mobile number N P C I link bank ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్ అనేవి చేపించుకున్నారో రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఈ నిధులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే మీరు తప్పకుండా బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ అనేది ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోండి. చేయించుకోని వారు ఎవరైనా ఉంటే మీ దగ్గరే ఉన్నటువంటి మీ సేవ లేదంటే నెట్ షాప్లోకి వెళ్ళి అక్కడ మీ అప్డేట్స్ అనేది చేయించుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం హెచ్చరించడం అయితే జరిగింది. ఇక తదుపరి రెండో విడతగా మనకి మొదటి విడతలో ఏడు వేలు అయితే రెండో విడతల మనకి ఏడు వేల రూపాయలు అయితే జమ చేయనుంది. దాని తర్వాత జనవరిలో ఆరు వేల ఖాతాలలో జమ చేయనుంది. మొత్తం ఇరవై వేల రూపాయలు డబ్బులను అయితే విడుదల చేయబోతున్న మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. వీడియోని అయితే లైక్ చేయని వారు లైక్ చేయండి. Thank you guys.